జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజలపై కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహ రావు అన్నారు. వేములవాడ పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహ రావు మాట్లాడారు. జిల్లాలో జరుగుతున్న అన్ని రకాల చర్యలపై ప్రభుత్వ విప్, స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్పందించాలని అన్నారు. ప్రజలను ఇబ్బందులు, భయభ్రాంతులకు గురి చేస్తే ప్రజల వెంటే ఉంటామని అన్నారు. మంచి పనులు చేస్తే మా వంతు సహకారం అందిస్తాం, అంతేగాని ఇష్టం వచ్చినట్లు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన ఎల్లప్పుడూ కొట్లాడుతూనే ఉంటామన్నారు. జిల్లా కలెక్టర్తో పాటు మిగతా అధికారులందరూ ఎవరి కనుసన్నల్లో పనిచేస్తున్నారు జిల్లా ప్రజలు గమనించాలన్నారు. కలెక్టర్ అనాలోచిత నిర్ణయాల వల్ల లక్ష మంది పాడి రైతులు ఎంతో ఇబ్బంది పడ్డారన్నారు. మిల్క్ చిల్లింగ్ సెంటర్ మూసివేయడం వల్ల పది లక్షల నష్టం వాటిల్లిందన్నారు. పాడి రైతులకు జరిగిన నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారో ఎమ్మెల్యే సమాధానం చెప్పాలన్నారు. పాడి పరిశ్రమ, మిల్క్ కూలింగ్ సెంటర్ అనేది సహకార సంఘం అనేది ఏ ఒక్కరి ఆస్తి కాదు, అందరి ఉమ్మడి ఆస్తి అని గుర్తుంచుకోవాలన్నారు. జిల్లాలో ఎవరి ఆదేశాల మేరకు పాలన కొనసాగుతుందని, అసలు ప్రజాస్వామ్య వ్యవస్థ ఉందా అని అడుగుతున్నామన్నారు. ఇప్పటి వరకు వేములవాడతో జిల్లా వ్యాప్తంగా జరిగిన ఆసుపత్రి మూసివేత, టీ స్టాల్ మూసివేత, పాలకేంద్రం మూసివేత, ఆర్ఎంపీ క్లినిక్ పై దాడులు కక్షపూరితంగా జరిగినట్టు స్పష్టమవుతోందన్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు జిల్లా ప్రజలకు చక్కటి పాలన అందించాలని కోరుతున్నామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పనులపై ఇప్పటి వరకు ఓపిక పట్టామని, ఇకపై జిల్లా ప్రజలకు మెరుగైన పాలన అందించాలి, లేదంటే రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన నిలబడి పోట్లాడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిమ్మచెట్టి విజయ్, రామతీర్థపు రాజు, నరాల శేఖర్, గడ్డం హనుమన్లు, సిరిగిరి చందు, వేంగళ శ్రీకాంత్ గౌడ్, పోతు అనిల్, పసుల అంజీ, కొండ కనకయ్య తదితరులు ఉన్నారు.
పదకొండు పన్నెండు గంటలంటే ఒక తొమ్మిది పది గంటల సమయం ఈ సీజ్ చేసిన కాలం. అధికారులు ఎంత ఇన్సెన్సిటివ్ ఉన్నారంటే పెరిషబుల్ ఐటెం పాల రైతు సుమారుగా ఇరవై వేల లీటర్లున్న పాల కేంద్రంలో మరి ట్యాంకర్లకు లోడ్ చేసిన తర్వాత కూడా అక్కడ ఉన్న సిబ్బంది వాళ్ళని రిక్వెస్ట్ చేశారు, సార్ ఇది పెరిషబుల్ ఐటము, సుమారుగా పది లక్షల వాల్యూ చేసింది, ఇది ఒక రైతు సంస్థకు రైతులకు సంబంధించిన కార్యక్రమం, ఇది ప్రైవేటు వ్యక్తులది కాదు, ఇది ఇది ఫార్మర్స్ కోఆపరేటివ్ సొసైటీ. ఇది అంటే సుమారుగా లక్ష మంది రైతులు ఉన్న ఒక సొసైటీ ఏర్పాటు చేసుకున్న సొసైటీ. ఆ సొసైటీలో ప్రతి రైతు భాగస్వామే, ఇందులో ఎవరు వ్యక్తిగతం కాదు. మరి మీరు అసలు ఎందుకు సీజ్ చేసిండ్రు అని కారణాలు తెలపకుండా ఇరవై ఒక్క సంవత్సరాల నుండి నడిచే ఈ బల్క్ కూలింగ్ యూనిట్ని మరి అకస్మాత్తుగా వచ్చి మీరు సీజ్ చేయడము, మరి లా అండ్ ఆర్డర్ లా అనేది ఒకటి ఉందా లేదా, కలెక్టర్ గారి కనుసందులో నడుస్తుందా లేదా ఎమ్మెల్యే గారి కనుసందుల్లో నడుస్తుందా అనేది మనకు మరి మరి తెలియకుండా మరి ఈ మీరు చేస్తూ ఉన్నారు. సుమారు మూడు గంటలు రైతు సోదరులు ఇలా రస్తారోకా చేసి వాళ్ళ డిమాండ్ వ్యక్తపరిచి మరి సాయంకాలం వచ్చే పాలు సుమారుగా ఈ సిరిసిల్ల ప్రాంతంలో ఫార్మర్స్ కోఆపరేటివ్ తరఫు నుండి ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల లీటర్ల పాలు ప్రతిరోజు వస్తూ ఉంటాయి. అంటే ఒక్క పూట వచ్చిందంటే ఎంత తక్కువ అయినా పన్నెండు నుండి పదిహేను వేల లీటర్ల పాలు అంటే యాభై రూపాయలు అంటే సుమారు ఏడున్నర లక్షల రూపాయల పాలు రైతు సంపదను ఇలా మీరు చేసిన చర్య ఈ సిరిసిల్ల జిల్లా రైతాంగం, పాడి రైతాంగము నష్టపోయింది అని నేను మీకు ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా సుమారుగా ఒక యాభై ఒక ఐదు వేల లీటర్ల పాలు ఇంకా ట్యాంకర్లు ఉన్నాయి, అవి కూడా చెడిపోవడం జరిగింది. దానికి కూడా సుమారుగా రెండున్నర లక్షల రూపాయల మరి రైతు మరి సంపదను ఇలా మీరు మరి మీ తొందరపాటు చర్య వలన కోల్పోవలసి వచ్చింది, చెడగొట్టుకోవాల్సి వచ్చింది. అంటే సిరిసిల్ల జిల్లాలో ఒక పది లక్షల రూపాయల విలువ చేసే పాడి అంటే పాలు మరి మీ ద్వారా ఇలా రైతులు నష్టపోయారు. ఈ నష్టాన్ని ఎవరు పూడుస్తారు? మరి ఎమ్మెల్యే గారు పూడుస్తారా, కలెక్టర్ గారు చేస్తారా, ఇంకేదైనా యంత్రాంగం చేస్తారా? చెప్పవలసిన అవసరం ఉంది. మరే మీరు వచ్చిండ్రు, నిన్న చెప్పిండ్రు బాగా, మేము తొమ్మిది గంటలకు వచ్చి ఫార్మర్స్ దాని ప్రకారం మేము తెరిచినాం, సంతోషం స్వాగతిస్తా అని చెప్పినాం కూడా. కానీ మరి పదకొండు పన్నెండు గంటలకెళ్ళి దాని ముందటికి వెళ్ళి పోయి రైతులందరూ కూడా అక్కడ ఉన్నప్పుడు మీరు అసలు ఏం జరుగుతుందో తెలియకుండా పోలీస్ యంత్రాంగం అన్నున్నా, జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా మొత్తం అక్కడనే ఉండే. వాస్తవంగా చెప్పాలంటే సోషల్ మీడియాలో నిమిషం నిమిషానికి చూసి మీరు ప్రెస్ మీట్లో ఉంటారు. దాని పట్ల మీకు నిజంగా కూడా రైతు మరి సోదరుల పట్ల ప్రేమ ఉంటే ఎందుకు స్పందించలేదు, అప్పుడే అధికారులతో ఎందుకు మాట్లాడలేదు? మరి ఆ మూడు గంటలు రస్తా రోకి ఎంతోమంది ప్రయాణికులు ఇబ్బంది పడ్డప్పుడు మీరు వచ్చి వాస్తవంగా అక్కడ నిల్చొని ఎందుకు ఓపెన్ చేయాలని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వాస్తవంగా చెప్పాలంటే ముందుగానే మేము స్పందించాలనుకున్నాము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున, కానీ దానికి ఒక రాజకీయ రంగు పూసి ఈ రైతులను మరి ఇబ్బంది పెట్టే ప్రక్రియలు ఉండొద్దు, రైతులు సుఖంగా ఉండాలని ఒక రోజు రెండు రోజులు మేము కూడా వెయిట్ చేసి దాన్ని చూస్తామని ఆలోచించినాము. మరి దానికి వాళ్ళు ఓపెన్ చేయకున్నా కూడా ఇలా లంచ్ మోషన్ చూసి మధ్యాహ్నం వరకు లీగల్గా పోయి ఓపెన్ చేసిన వెసులుబాటు కూడా ఉంటే తప్పకుండా మీరు ఓపెన్ చేయకుండా తప్పకుండా ఇలా అది ఓపెన్ అవుతుండే. ఆ ఆ దమ్ము సత్తా ఆ ఆర్గనైజేషన్ కానీ రైతు సోదరులకు కానీ బలం ఉంది. వాస్తవంగా చెప్పాలంటే శాసనసభకు ఒకటేసారి మేము చెప్తా ఉన్నాము, మా రైతులకు తోడు మా బీఆర్ఎస్ క్యాడర్ గిట్ట వారు సహకరించినట్లయితే మీ వల్ల ఆపే శక్తి మీ ఎవరికి లేదు. దేనికైనా తెగించి బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన్ని కొట్లాడతామని కూడా మళ్ళొక్కసారి మీకు కూడా హెచ్చరిస్తూ మరి మీ ద్వారా మంచి చేయండి. ఇక ముందైనా ఇక ముందైనా అన్ని రంగాలలో ఈ ప్రజలు భయభ్రాంతులు చేయొద్దు అనే ఒక మరి మీ ద్వారా వారికి సూచిస్తూ ఉన్నాను.